నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చాం. గత ప్రభుత్వాలు విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేస్తే తాము అధికారంలోకి వచ్చాకే విద్యా శాఖలో సమూలమైనటువంటి మార్పులు, గతంలో ఎన్నడూ చూడనటువంటి ఒక అభ్యున్నతి కూడా ఈ రోజున వచ్చింది అంటూ మంత్రి Botsa Satyanarayana నిన్న కొన్ని వ్యాఖ్యలు చేశారు. దానిపైన ప్రతిపక్షాలు కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనుక ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నాయి. నిజంగానే వి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యారంగంలో సమూలమైనటువంటి మార్పులు వచ్చాయా? అక్కడ విద్యార్థులకి ఏ విధమైనటువంటి విద్య అందుతూ ఉంది? ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? ఇవే అంశాలపై మనతో చర్చించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తెచ్చాము, అనేక విద్యారంగంలో సంస్కరణలు తీసుకొచ్చాము అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మొదలుకున్న పార్టీ నాయకులందరూ కూడా ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితులు చూసాం. తాజాగా Botsa Satyanarayana గారు కూడా నిన్న ప్రెస్ మీట్లో పెట్టి ఇదే అంశాన్ని చెప్పారు. ఈ క్రమంలోనే గత ప్రభుత్వాలు విద్యా వ్యవస్థను, విద్యా రంగాన్ని నిర్లక్ష్యం చేసినాయని, నాడు నేడు ద్వారా తాము ఎంతగానో అభివృద్ధి చేశామని చెప్తున్నారు. నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితులు ఉన్నాయా?
ఇప్పుడు ఒకటి సతీష్ గారు, నాడు నేడు అనేది ఏంటంటే వీళ్ళు ఉన్న ప్రభుత్వ పాఠశాలల్ని పునరుద్ధరించడం అంటే ఆ బిల్డింగులకే రంగులేసి లేకపోతే చిన్న చిన్న మార్పులు చేర్పులు చేశారు. కానీ ఎక్కడా కూడా మౌలికమైన సదుపాయాలను విస్తరించడం అనేది జరగలేదు. ఎందుకంటే వీళ్ళు ఆ కమిటీలు వేశారు, ఈ నాడు నేడు కమిటీలు. అందులో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, అభిమానులు, సానుభూతి పరుల్ని కమిటీలు వేశారు. వేసి ఆ ఖర్చు డబ్బు అంతా కూడా వీళ్ళ చేతుల మీదుగా ఖర్చు పెట్టారు. అంటే ఒక రకమైన అవకాశం అన్నమాట. వాళ్ళు డబ్బులు కొంత సంపాదించుకోవడానికి ఈ వర్కుల ద్వారా అదొక ఆపర్చునిటీ, అంతే తప్ప మౌలికంగా కొత్త బిల్డింగులు కానీ, హాస్టల్స్ కానీ, సంక్షేమ హాస్టల్స్ కానీ ఏవి కూడా కట్టలేదండి. ఇప్పుడు ఆ బిల్డింగుల్లో ఇంకొకటి అండి, ఇంత సమూల మార్పులు తెచ్చామన్నారు కదండి. ఒక ఒక సింపుల్ క్వశ్చన్. నేను కూడా ఆంధ్రప్రదేశ్లో స్కూల్లో చదివినండి. నేను యాభై ఎనిమిదిలో పుట్టా, అంటే అరవై మూడులో నేను స్కూల్కి వెళ్ళి ఉంటా ఫస్ట్. ఆ రోజుల్లో సమితి స్కూల్స్, ఆ రోజుల్లో కూడా ఎంతో క్రమశిక్షణతో బ్రహ్మాండంగా నడిపేవాళ్ళు సమితుల టైంలో. ఫర్నిచర్ కానీ ప్రతిదీ కూడా పక్కాగా ఉండే, టేకు బల్లలు కానీ అట్లా అనమాట. అయితే ఇంకోటి ఎందుకు చెప్తున్నా అంటే, ఆ రోజుల్లో స్కూల్స్కి వాచ్మ్యాన్ కూడా ఉండేవాడండి. వాచ్మ్యాన్ ఉండటం వలన ఏంటంటే ఈ బల్లలు శుభ్రం చేయటం కానీ, టీచర్స్ ఇవన్నీ కూడా వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఇవాళ ఏదన్నా ఒక హై స్కూల్లోనైనా సరే ఒక వాచ్మెన్ కానీ టాయిలెట్స్ క్లీన్ చేయటానికి, టాయిలెట్ బ్లాక్లు కట్టిన మాట వాస్తవం. చాలాసార్లు వాటికి నీళ్లు కూడా పెట్టలేకపోయారు. పెడితే కూడా ఎవరు పెడుతున్నారని ఇప్పుడు టీచర్స్ని వాటిని మెయింటైన్ చేయమంటున్నారు, వాటిని ఫోటోలు తీసి అప్లోడ్ చేయమని. టీచర్సు మద్యం షాపుల దగ్గర సెక్యూరిటీ చేస్తారా, లేకపోతే మధ్యాహ్న భోజనాలు చేస్తారా, ఇవి ఏంటి మన టాయిలెట్స్ క్లీనింగు. అదే కనుక ఒక వాచ్మ్యాన్ పెడితే పిల్లలకి మంచినీళ్ళు పోయటం, తర్వాత ఈ టాయిలెట్ క్లీనింగ్ అని స్కూల్ ప్రీమిసెస్ క్లీన్గా ఉంచడం కానీ జరుగుతుందండి. ఇంత చేసిన వాళ్ళు ఒక్క వాచ్మ్యాన్ పెట్టాలి కదండి క్లీనింగ్కి, స్వీపర్స్ని, ఒక లేడీ ఆయా కానీ. మీరు మీరు ఎంత చిన్న స్కూల్కి వెళ్ళండి, ప్రైవేట్ స్కూల్లో ఒక ఆయమ్మ ఉంటుంది, వాచ్మ్యాన్ ఉంటాడు పిల్లలకి కేర్ తీసుకోవటానికి, ఇలా బ్లా టాయిలెట్స్ అయిన క్లీన్ చేయటానికి. అసలు అది టీచర్స్ మీద పెట్టడం ఏంటంటే, టీచర్ విద్యా విధానాన్ని మేము పూర్తిగా ఇచ్చేసాం, ప్రక్షాళన చేసామని చెబుతా, టీచర్స్ని ఎవరన్నా మద్యం షాపుల దగ్గర అది ఎవరండి వాళ్ళు ఎక్సైజ్ కానిస్టేబుల్సో లేకపోతే పోలీసులో చేయాల్సిన పని టీచర్స్తో చేయించడం అంటే వాళ్ళకి ఆత్మగౌరవం ఊళ్ళో వాళ్ళ అందరికీ తెలుసు అండి టీచర్స్ ఈయన టీచర్ అని. ఆయన వెళ్ళి మద్యం షాప్ దగ్గర సెక్యూరిటీగా నుంచుని క్యూలు కరెక్ట్గా నడిపించడం, మందులు అది అది బ్రాంది సీసాలు అమ్మించడం చేస్తే వాళ్ళకి ఊళ్ళో ఏమన్నా పొరుగు ఉంటుందండి? పిల్లలు కూడా ఊళ్ళో చూసి మా టీచర్ పలానా చాటు ఉన్నాడని అనరా?
అవును,
ఎంత అవమానకరమైన పని అండి. ఏదైనా విద్యాపరమైన అంశాలకు వాళ్ళని ఉపయోగిస్తే బాగుంటుంది. ఏదైనా సంస్కరణలో లేకపోతే పిల్లల పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయడానికి అలాంటి కార్యక్రమాల్లో ఉపయోగించాలని ప్రభుత్వం సారా అమ్మేగాడ వీళ్ళని కాపలా పెడతాం ఏంటండి? శ్మశానాల దగ్గర ఇట్లాంటి వాటికి వాళ్ళని ఉపయోగించాల్సింది మనం. అసలు టీచర్స్ అంటే గౌరవం అనేది ఉందండి ఈ ప్రభుత్వాలకి. ఇట్లాంటివి ఎప్పుడు గతంలో జరగలేదండి. అది ఒకటి పిల్లల పట్ల టీచర్స్ ఎట్లాంటి అటెన్షన్ పే చేయగలుగుతారండి ఇవాళ? తర్వాత ఒకటి తెలుగు మీడియం మీద వీళ్ళు వద్దంటున్నారని అందరినీ తిడుతున్నారు, ఇంగ్లీష్ మీడియం ఉండాలని.
ఇంగ్లీష్ మీడియం వద్దంట.
ఇంగ్లీష్ మీడియం ఇప్పుడు కొత్తగా రాలేదండి. chandrababu naidu గారి టైంలో Telugu medium and English medium, English medium టీచర్స్కి ఇంగ్లీష్లో లాంగ్వేజ్లో ట్రైనింగ్ ఇవ్వటానికి ఇన్స్టిట్యూషన్స్ పెట్టారు ప్రతి జిల్లాకి ఒక ఇన్స్టిట్యూట్. ఎవరైతే ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళకి డ్రా చేసుకున్నారో, పికప్ అంటే చూజ్ చేసుకున్నారో టీచర్స్ని, వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంలో టీచ్ చేయడానికి మళ్ళీ రిఫ్రెషర్ కోర్స్ పెట్టి పంపించారు. అప్పుడు చాయిస్ ఉండేది స్టూడెంట్స్కి, ఈ తెలుగు మీడియం కావాలంటే తెలుగు మీడియం తీసుకోవచ్చు, ఇంగ్లీష్ మీడియం కావాలంటే ఇంగ్లీష్ మీడియం తీసుకోవచ్చు.
అవును
ఒకే తరగతిలో రెండు మీడియంస్ జరిగాయి. అది బ్రహ్మాండమైన పద్ధతి, ఎవరి చాయిస్ని బట్టి వాళ్ళకి. అంతేగాని ఇప్పుడు బైజూస్ అనే ఒక సాఫ్ట్వేర్తో తీసుకొచ్చి పెడుతున్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే అండి, అప్పుడు విద్యా విధానం ఏమిటి, ఇప్పుడు విద్యా విధానానికి ఇది ఒక క్లోజ్డ్, ఇది ఒక బిజినెస్ టైప్గా జరుగుతుంది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు లాంటి ఆయనకి ఆనియన్కిను పొటాటోకి తేడా తెలియని పరిస్థితుల్లో ఇప్పుడు మేము చదివే రోజుల్లో కూడా ఆ రోజుల్లో అంతా మా తర్వాత అండి, మా పిల్లల టైంలో కూడా బ్రహ్మాండమైన పర్సంటేజ్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో వచ్చింది, డెబ్బై ఐదు ఎనభై పర్సెంట్ పాస్.
అవును
ఎందుకంటే దాన్ని మాస్టర్లకు కూడా చెప్పారు, మీరు ప్రతి పదిహేను మంది విద్యార్థులకి ఒక టీచర్ని ఇన్ఛార్జ్గా పెట్టారు. పెట్టి అవసరమైతే వాళ్ళకి అడిషనల్ అవర్స్లో ఉంచి కోచింగ్ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండాలి స్టూడెంట్ కానీ. అట్లా అప్పుడు నుంచి జరిగినాయి. ఇవాళ ఏదో ఇంగ్లీష్ మీడియాను ఫలానా వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు అనేది ఏం లేదండి. కొంతమంది కావాలని చూజ్ చేసుకునేవాళ్ళు. అది మంచి పద్ధతే. రెండు మీడియంస్ ఉండటంలో తప్పేం లేదు. ఇప్పుడు వీళ్ళు ప్ర ప్రక్షాళన చేసామంటున్నారు కదండి, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ ఒక్క ఎమ్మెల్యే గారి పిల్లలు కానీ, కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలు కానీ, గెలిచిన ఎమ్మెల్యేల పిల్లలు, మీరు ఒక్క ఎమ్మెల్యే పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చేర్చిన వాళ్ళని నాకు చూపించమనండి. నేను ఛాలెంజ్ చేస్తున్నాను నిజంగా అండి.
అవును
నిజంగా అంత ప్రక్షాళనే జరుగుంటే, ఆ కాన్ఫిడెన్స్ ఉంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి గారి పిల్లలు ఎక్కడ లండన్లో చదువుతున్నారు, అమెరికాలో చదువుతున్నారండి.
అవును
అట్లాగే ఇతర తర్వాత హాస్పిటల్స్ గురించి కూడా వీళ్ళు మేము బ్రహ్మాండమైన వైద్య మౌలిక రంగ ఫెసిలిటీస్ వసతులు కల్పించామంటున్నారు. మరి మినిస్టర్స్కి ఎమ్మెల్యేస్కి ఆరోగ్యం బాగోకపోతే హైదరాబాదు లేకపోతే చెన్నై ఎందుకు వెళ్తున్నారండి?
అవును
అటు బెంగళూరు బెంగళూరు కూడా ఎక్కువ వెళ్ళట్లేదండి, హైదరాబాద్ ఎక్కువ వస్తున్నారు, చెన్నై కూడా కొద్దిగా. అంటే అక్కడ హాస్పిటల్స్లో కనుక ఆ ఫెసిలిటీస్ కనుక ఉంటే గవర్నమెంట్ వదిలేసేయండి, కనీసం కార్పొరేట్ హాస్పిటల్స్లో అయినా వీళ్ళు ట్రీట్మెంట్ చేసుకోవటానికి కూడా ఎందుకు వెనకాడుతున్నారు? ఒక్క బీ తెలుగుదేశం అప్పుడు ఆయన బీజేపీ ఆయన శ్రీనివాస్ గారు ఉండేవాడండి, కామినేని శ్రీనివాస్ గారు.
కామినేని
ఆయన మోకాళ్ళ operation Guntur medical college, Guntur కాలేజీలో చేసు గవర్నమెంట్ కాలేజ్ హాస్పిటల్లో చేసుకున్నారు ఆయన. ఆయనకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది ఆరోగ్య శాఖ మంత్రిగా. అది వీళ్ళు కూడా చేయాలండి. చేసినప్పుడు ఎమ్మెల్యే గారి పిల్లలే గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారంటే మీరు ఇంకా ఎవరిని అడగక్కర్లా, అందరూ కూడా గవర్నమెంట్ స్కూళ్ళకి పంపిస్తారు.
అవును
టీచర్లు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారు. అది ఒక్కటేనండి ప్రక్షాళన చేశాము అని చెప్పటానికి ఉదాహరణ ఏదైనా ఉంటే ఆ ఎమ్మెల్యే పిల్లలు మనవాళ్ళు కానీ అక్కడ చదవాలండి. అప్పుడు ప్రక్షాళన అయిందని ఎవడైనా నమ్మొచ్చు ఇక, ఎందుకంటే లేకపోతే పంపరు కదా. అది చెప్పకుండా జనం కోసం మేము ప్రక్షాళన చేశాము, అది చేసాము, ఇది చేసామంటే ఎవ్వరు కూడా నమ్మరండి. ఇప్పుడు ఊళ్ళల్లో కూడా కూస్తే ఆర్థికంగా పరిస్థితి బాగుండేవాళ్ళు ఆ ఊళ్ళో ఉన్న ప్రైవేట్ స్కూళ్ళకి పంపడానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. వాళ్ళకి తెలియదు ఆ గవర్నమెంట్ స్కూళ్ళు ఎంత స్టాండర్డ్గా ఉంది, ప్రైవేట్ స్కూల్ ఎంత స్టాండర్డ్గా ఉంది, అదే మనకి తెలిసిపోతుంది.
సార్, ఇంకో పక్కన చూస్తే ముఖ్యంగా గతంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అని ఉండేవి, వాటి పరిస్థితి మనం చూసాం. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్
అందరికీ అందుబాటులో ఉండేదండి ఆ రోజున. అయ్యి ఎస్సీ ఎస్టీ బీసీలు.
దాంతోపాటుగా విదేశీ విద్య అనేటువంటివి కూడా ఉండేవి. మరి ఈ రోజున మేము విద్యా దీవెన, వసతి దీవెన ఇవి ఇస్తున్నాం కదా, అసలు గతంలో లేనటువంటివన్నీ కూడా ఇవాళ మేము చేస్తాము అని చెప్పేసి అని ప్రచారం చేసుకుంటున్నారు. మరి వాస్తవం ఎంతవరకు ఉందని నమ్మచ్చు?
ఇప్పుడు విదేశీ విద్యాదానం అని అప్పట్లో government S C, S T, minority, B C, Kapu ఇలా వివిధ సామాజిక వర్గాలకి ఆర్థికంగా వెనకబడి ఉన్న వాళ్ళకి బాగా ప్రయారిటీ ఇచ్చి మరీ చేశారండి. ఇచ్చినప్పుడు అప్పుడు బాగా వెళ్ళగలిగారు కూడా విద్యార్థులు, విదేశాలకు వెళ్ళి యూనివర్సిటీలు అక్కడ చదువుకున్నారు. కానీ ఇవాళ మొత్తం అవన్నీ తీసి పక్కన పెట్టేశారు. దీంతో ఇవాళ ఎవరన్నా పంపాలనుకున్నా కూడా మెరిట్ పిల్లల్ని పంపాలంటే ఈ కుటుంబాల పరిస్థితి, తారుమారు అయిపోతుందండి. ఉన్న ఇళ్ళు వాకిళ్ళు తాకట్లు పెట్టి లేకపోతే పొలాలు అమ్ముకుని పంపించే పరిస్థితికి వచ్చింది. దాని మూలాన ఏమవుతుంది, సమ అంత బిలో పావర్టీ లైన్కి వెళ్ళిపోతున్నారు. ఒక స్థాయిలో బతికిన వాళ్ళు కూడా పిల్లల్ని చదువులకి వీటికి పంపేటప్పటికి అట్లాగే ఆరోగ్యాల పరిస్థితి కూడా అదే పరిస్థితిగా ఉంది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ సరిగ్గా లేకపోవడంతో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మనిషిని ప్రాణం చూస్తా చూస్తా వదులుకోలేరు కదండి.
అవును
ఇప్పుడు అదే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు వెళ్తే బిల్లులు గవర్నమెంట్కి వెళ్ళిపోతే కడతారు, కానీ మామూలు ప్రజలు ఎవరు కట్టాలంటే వాళ్ళే కట్టుకోవాలి. తర్వాత ఆరోగ్యశ్రీ కూడా సరిగ్గా ఈ వీళ్ళు పేమెంట్లు ఇవ్వట్లేదని అడ్మిషన్స్ తీసుకోనుకొని మేము వాళ్ళు బహిరంగ ప్రకటనలు ఇస్తున్నారు, మేము ఆరోగ్యశ్రీ మాకు బకాయిలు అందట్లేదు కాబట్టి మేము వైద్యం చేయలేము రావద్దనేసి డైరెక్ట్గా చెబుతున్నారు.
అవును
అట్లా తిరగొడుతున్నారు కూడా. అట్లాంటప్పుడు మళ్ళీ వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళాల్సి వస్తుంది. ఈ విధంగా ఈ ఇచ్చే సబ్సిడీ ఇది ఏమైనా ఇస్తున్నారు కదండి, అమ్మ ఒడి అని అది అని ఇది అని, ఈ డబ్బులన్నీ ఆ విధంగా కూడా వాళ్ళకి ఖర్చు అవుతున్నాయి. అది పరిస్థితి.
సార్, అయితే ఈ క్రమంలోనే బొత్స సత్యనారాయణ గారు నిన్న మాట్లాడుతూ కూడా ఏదైతే ప్రభుత్వ విధానాలు అంటే ఈ రోజున మేము ట్యాబులు కంప్యూటర్లు ఇవి ఇస్తున్నాము అని చెప్పేసి అని అన్నప్పుడు దానిపైన ఈనాడు పత్రిక తప్పుడు రాతలు రాస్తూ ఉంది. అయితే ఏది ముఖ్యంగా చూస్తే ప్రభుత్వ విధానాలపైన కనీస అవగాహన లేకుండా రామోజీరావు గారు ఈనాడు పత్రికలో ఇలాంటి రాతలు రాయిస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వ విధానాలు తెలుసుకోవాలి కదా అంటూ కూడా ఈనాడు పత్రికలో వస్తున్నటువంటివి, అంటే మొదటి నుంచి కూడా ఈనాడు కావచ్చు, ఏబిఎన్, టీవీ ఫైవ్, ఆంధ్రజ్యోతి ఇలాగా వీటి మీద మొదటి నుంచి వాళ్ళు విమర్శలు చేయటం, లేదంటే నేరుగా భూ ఎదురుదాడి చేయడం కూడా మనం చూస్తూ ఉన్నాం. నిన్న మంత్రి బొత్స గారు కూడా ప్రభుత్వ విధానాలు అంటే ట్యాబులు ఇవ్వటం అనేటువంటి అంశంలో ప్రభుత్వ విధానాలు ఏమిటన్నది తెలియకుండా ఇలాంటి రాతలు తప్పుడు రాతలు రాయడం ఏంటి అని ప్రశ్నించారు. రామోజీరావు గారు అంటే ఈనాడు పత్రికలో వచ్చినవి తప్పుడు రాతలు అంటా ఉన్నారు.
ఇప్పుడు ఏమండి, ఎవరినన్నా మనం నిందించడం చాలా తేలిక సతీష్ గారు. తప్పుడు రాతలంటే వివేకానంద రెడ్డి గారిని చంద్రబాబు మర్డర్ చేశాడండి. నారాసుర రక్త చరిత్రని రక్తం కారుతా ఉంటే chandrababu naidu గారు కత్తెత్తి ఆయన్ని నరికి గొడ్డలి ఎత్తి ఎత్తి వీళ్ళకి ఫోటోగ్రాఫ్ ఇచ్చినట్టు నిలువెత్తు ఫోటో వేశారండి పైనుంచి పేపర్లో కింద వరకు.
గొడ్డలి
అది ఏం రాతండి, అది మంచి రాతండి? నిజంగా ఆయన మర్డర్ చేస్తే ఇవాళ రాక ఎందుకు కేసు పెట్టలేదు, ఆ కేసులో ఎందుకు అరెస్ట్ చేయలేదు, అక్కడే తెలిసిపోతుంది కదండి. తర్వాత ఇంకొక మాట మాట్లాడుతున్నారు, ప్రభుత్వ విధానాల గురించి పత్రికలు వాళ్ళకి తెలియదని. పత్రికా ప్రతినిధులు వాళ్ళతో పాటు రోజు అక్కడ తిరగట్లేదండి. వీళ్ళు రోజు ఎందుకు నోరిప్పి చెప్పట్లేదు, అన్నీ సజ్జల రామకృష్ణ గారు రెడ్డి గారే చెప్పాలని ఎందుకు మౌనం వహిస్తున్నారు? ఏ శాఖ మంత్రి, హోంశాఖ ఏదైనా క్రైమ్ జరిగింది, అఫెన్స్ ఏదైనా దారుణం జరిగింది, హోంశాఖ మంత్రి ఎందుకు మాట్లాడండి? అట్లాగే ఈయన స్కూల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ మన నుండి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వెనక నుంచి ఉంటున్నాడు ప్రెస్ కాన్ఫరెన్స్లో. సజ్జల రామకృష్ణారెడ్డి గారు సీనియరా, బొత్స సత్యనారాయణ గారు సీనియరా?
ఆయన్ని ముందు పెట్టుకుని ఈయన వెనక నుంచోటం ఏంటండి? ఆయన ఏమన్నా ఎక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడా? మంత్రివర్గంలో ఉన్నాడా? ఆయన ఎవరు? నువ్వేంటి? నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావు, రాజశేఖర రెడ్డి గారి టైంలో మంత్రిగా చేసావు, ముఖ్యమంత్రి పదవికి కూడా పోటీ చేసినంత స్థాయి నీకు పీసీసీ ప్రెసిడెంట్గా చేశాడు గతంలో. ఆయన వెళ్ళి ఆయన వెనకాల నుంచోటం ఏంటి? నీ నీ శాఖ సంగతి నువ్వు చెప్పుకోలేవా? నీకు ఏమైనా అనారోగ్యం ఉందా? మాట ఏమన్నా రాదా? ఏంటి, ఏం బాధ ఉంది? అట్లా వాళ్ళు మినిస్టర్లు నోరిప్పపోవటం ప్రజలందరికీ పెద్ద అనుమానంగా ఉంది ఈ ప్రభుత్వం యొక్క పనితీరు మీద. అసలు మనం ఎన్నుకుంది ఎవరిని, మనతో రోజు సంభాషిస్తుంది ఎవరు? ఇప్పుడు మన్ కీ బాత్ అని పార్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అన్ని భాషల్లో ట్రాన్స్లేషన్ చేసి ఆయన ప్రసంగాన్ని ప్రతి పదిహేను రోజులకి ఇరవై రోజులకి మాట్లాడుతున్నాడు. ఆయన ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్తున్నాడు. ఇలాంటిది ఇంత నాలుగు ఐదో సంవత్సరానికి దగ్గరికి వస్తున్న ముఖ్యమంత్రి గారు ఎప్పుడు పత్రికా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయన చేసుకున్న ప్రభుత్వం, ఆయన చెప్తున్నాడు కదా ప్రభుత్వ విధానాల్లో. ముఖ్యమంత్రి ఎందుకు చెప్పడు? మంత్రులు ఎందుకు చెప్పట్లేదు? మంత్రులు చెప్పకపోతే మంత్రులే మూతికి పట్టి చేసుకుంటే ఇవి వాళ్ళ నోరులు తెరిచే బాధ్యత పత్రికా ప్రతినిధులదా, లేకపోతే వాళ్ళతో మాట్లాడిచ్చే బాధ్యత ఎవరిదండి? వాళ్ళు చెప్పాలి కదా ఇవి చేసింది. లేకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళు రాస్తారు, అంతేగాని ఇప్పుడు తీరా నువ్వు మాట్లాడకుండా మౌనం వహించిన రోజులు ఇవాళ పత్రికల మీద పడి ఆడటం ఏంటండి? ఇవాళకైనా మీరు పత్రికా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పండి, ఎందుకు రాయరు? ఆ రాయపోతే రాయలేదని చెప్పండి, ఎందుకు రాయకుండా ఉంటారు?
అంటే ఇలాంటి ప్రకటనలు, ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దేని గురించి అంటారు?
దేని గురించి ఏం లేదండి. ఇప్పుడు ఆడలేక ఓడి మధ్యలో అంటారు చూసారా, ఇదే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్. ప్రభుత్వాన్ని మీరు చేసిన పనులు మీరు ప్రొజెక్ట్ చేసుకోవటానికి మీకు సిగ్గుగా ఉంది, చేసుకోవటానికి విషయం లేదు, అన్ని ఫెయిల్యూర్స్. ఆ ఫెయిల్యూర్స్లో ఇక ఇప్పుడు ప్రభుత్వ విధానాల గురించి చెప్పే ఇది లేక మేము ఎంతో చేశాము పత్రికలు ఇవ్వలేదంటే పత్రికలు ఉందెందుకు, ప్రజలు చూడలేదా? పని పత్రికలు పత్రికలు తప్పు రాసినాయండి. ఇప్పుడు ప్రజలు కరెక్ట్గా అయితే ఏ ఊళ్ళో స్కూల్లో ఎంత ప్రగతి జరిగింది, ఏ రోడ్లు ఎట్లా ఉన్నాయో తెలుసు కదండి. ఇవాళ రోడ్ల గురించి పత్రికలు పత్రికలు చెబితే చూస్తున్నారా ఈ కంటి ముందు? అవన్నీ వేస్ట్ మాటలు మన సతీష్ గారు. ఆడలేక ఓడి మధ్యలకి ఇదే బెస్ట్ నమూనా కింద నేనైతే అనుకుంటున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వ వైఫల్యాలపైన ప్రజల్లో చర్చలు జరుగుతున్నాయి కాబట్టి వాటిని పత్రికలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నాయి కాబట్టి ఆ వైఫల్యాల్ని పత్రికలు రాయటం, వాస్తవాలు ప్రజలకు తెలియచేయడం అనేటువంటి అంశం మింగుడు పడక ఈ రోజున కావాలని వైఫల్యాలను ఒప్పుకునేటువంటి ధైర్యం లేక ప్రభుత్వంలో ఉంటూ బాధ్యత కలిగినటువంటి మంత్రిగా ఉంటూ ఏదైతే సమాజంలో ఫో నాలుగో స్తంభంగా చెప్పుకునేటువంటి మీడియా పైన, మీడియా ప్రతినిధులపైన, లేదంటే ఆ మీడియా సంస్థలపైన కూడా ఈ విధమైనటువంటి తప్పుడు ఆరోపణలు అయితే గనక బొత్స చేసినట్లుగా అయితే మాత్రం ఈ అంశాన్ని పరిగణించాల్సినటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా Sr Journalist Durga Kumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా.